Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 119 ఓపెన్ చేసుకోండి. పేజీ number 119. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 119 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 119. షా హల్లుకు ఒత్తులు. షా షా హల్లుకు ఒత్తులు. షాకు కావతిస్తే ష్క, షాకు పెద్ద కావతిస్తే ష్ఖ ష్ఖ, షాకు గావతిస్తే ష్గ ష్గ, షాకు పెద్ద ఘావతిస్తే ష్గ ష్గ, షాకు జ్ఞావతిస్తే ష్జ్ఞ ష్జ్ఞ, షాకు చావతిస్తే శ్ఛ శ్ఛ, షాకు పెద్ద చావతిస్తే శ్ఛ శ్ఛ, షాకు జావతిస్తే జ్జ జ్జ, షాకు పెద్ద జావతిస్తే జ్జ జ్జ, షాకు ఇని వతిస్తే శని శని, షాకు టావతిస్తేష్ఠష్ఠ, షాకు పెద్ద ఠావతిస్తే ష్ఠ ష్ఠ, షాకు డావతిస్తే షడ షడ, షాకు పెద్ద ఢావతిస్తే షడ షడ, షాకు నావతిస్తే ష్ణ ష్ణ, షాకు తావతిస్తే స్త స్త, షాకు పెద్ద థావతిస్తే స్థ స్థ, షాకు దావతిస్తే స్ద, షాకు పెద్ద ధావతిస్తే స్ద స్ద, షాకు నావతిస్తే ష్ణ ష్ణ, షాకు పావతిస్తే ష్ప ష్ప, షాకు పెద్ద పావతిస్తే ష్ఫ ష్ఫ, షాకు బావతిస్తే ష్బ ష్బ, షాకు పెద్ద భావతిస్తే ష్బ ష్బ, షాకు మావతిస్తే ష్మ ష్మ, షాకు యావతిస్తే ష్య ష్య, షాకు రావతిస్తే శ్ర శ్ర, షాకు లావతిస్తే శ్ల శ్ల, షాకు వావతిస్తే శ్వ శ్వ, షాకు షావతిస్తే ష ష, షాకు పెద్ద షావతిస్తే ష ష ఒత్తి పలకండి. షాకు సావతిస్తే ష ష, పైన ష కింద సావత్తు ష, షాకు హావతిస్తే షహ షహ, షాకు అలావతిస్తే ష్ల ష్ల, షాకు షావతిస్తే ష, షాకు బండిరా శ్ర శ్ర. చూశారు కదా my dear friends, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు పైనుంచి కిందాక ఒకసారి మళ్ళీ ప్రయత్నం చేద్దాం, పలికే ప్రయత్నం. షా హల్లుకు ఒత్తులు.
ష్క ష్ఖ ష్గ ష్ఘ ష్ణ శ్చ శ్ఛ స్జ ష్జ ష్ని ష్ట ష్ఠ ష్డ ష్డ ష్ణ స్త స్థ స్ద స్ద స్న స్ప స్ఫ స్బ స్భ స్మ ష్య శ్ర శ్ల శ్వ ష ష స స షహల ష శ్ర. సో ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేయండి. I wish all the best. Thank you very much. Bye.